పోలీస్ శాఖతోపాటు రెవెన్యూ, ఆర్ అండ్ బి, పంచాయతీ శాఖలు సమన్వయంతో కలిసికట్టుగా పనిచేస్తేనే ట్రాఫిక్ జామ్ కష్టాలు తీరడానికి అవకాశం. Kundurpi R and B main road footpath స్థలాలు మొత్తం ఆక్రమణతో నిత్యం traffic jam one nought eight siren మోగినా traffic jam clear కావడానికి పలు ఇబ్బందులు. రెవెన్యూ, are and B, panchayat, police శాఖలను సమన్వయం చేసి జిల్లా ఉన్నతాధికారులు చర్యలు చేపడితే మాత్రం పరిష్కారం లభిస్తుంది. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఒక షాపింగ్ కాంప్లెక్స్ వల్ల నిత్యం వేలాది మంది ప్రజలకు ఇబ్బందులు గురవుతున్నారు. ఆర్ అండ్ బి పరిధిలో గల ప్రధాన రహదారి మొత్తం ఫుట్పాత్ ఆక్రమణతో నిత్యం కుందుర్పి మెయిన్ స్కూల్ వద్ద నుండి ఎంఆర్సి ముందు బాగాన, అలాగే కెనరా బ్యాంక్ ముందు బాగాన ప్రభుత్వ ఆసుపత్రి దాకా ప్రధాన రహదారికి ఇరువైపులా కాలినడకతో వెళ్లే ప్రజలకు ఉండే రహదారి మొత్తం ద్విచక్ర వాహనాలు, ప్రైవేట్ వెహికల్స్, కార్లు, ఆటోలు యథేచ్ఛగా ఎక్కడ పడితే అక్కడ వదలడంతో నిత్యం ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది. ముఖ్యంగా ఒక ప్రైవేట్ షాపింగ్ కాంప్లెక్స్కు సంబంధించిన స్థలం రికార్డులు ఎంతమేర తనకు హక్కు ఉన్నది అనే విషయం కూడా తెలుసుకోకుండా పంచాయతీ వారు ఇంటి పన్ను కట్టించుకోవడం మరో విడ్డూరం. తన షాపింగ్ కాంప్లెక్స్కు వచ్చే వాహనాలకు పార్కింగ్ స్థలం లేకుండా నిర్మించడంతో నిత్యం తన షాపింగ్ కాంప్లెక్స్కు వివిధ రకాల వ్యాపారాలకు, హోటళ్లకు వచ్చిన వాహనాలు మొత్తం రోడ్డుపై పార్కింగ్ చేయడంతో ట్రాఫిక్ సమస్యలు ఏర్పడుతున్నాయి. కావున సంబంధిత షాపింగ్ కాంప్లెక్స్ గురించి క్షుణ్ణంగా అధ్యయనం చేసి తక్షణమే తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. భవిష్యత్ దృష్టిలో ఉంచుకుని ట్రాఫిక్ జామ్ జరగకుండా చర్యలు చేపట్టి తక్షణమే ఇక్కడ బస్ షెల్టర్ కూడా ఏర్పాటు చేయాలని అనేక మంది ప్రజలు కోరుతున్నారు. ఈ పని సజావుగా కార్యరూపం దాల్చాలంటే జిల్లా ఉన్నతాధికారులు స్పందించి ప్రజలకు మేలు చేకూరే విధంగా ప్రభుత్వ శాఖలు, ముఖ్యంగా రెవెన్యూ, పంచాయతీ, ఆర్అండ్బి, పోలీస్ శాఖల వారు సమన్వయంతో భవిష్యత్తు దృష్ట్యా చర్యలు చేపడితే ప్రజలకు ఉపయోగకరమైన ఫలితాన్ని ఇస్తుందని అనేక మంది ప్రజలు అభిప్రాయపడుతున్నారు. అలాగే దానితో పాటు ఆర్ అండ్ బి అధికారులు తప్పకుండా నెలకు ఒక్కసారైనా రెండుసార్లైనా అడపాదడపా ప్రధాన రహదారులను పర్యవేక్షిస్తే మరింత ప్రజలకు ఉపయోగపడే అవకాశం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
ప్రతిరోజు ట్రాఫిక్ జామ్ అయ్యేది. రోజు ఉదయం తొమ్మిది నుండి ఐదు వరకు ట్రాఫిక్ జామ్.
ఎందుకు ఇట్లా జరుగుతుంది ఏమన్నా?
ఏదో ఏదో వెహికల్స్ అన్ని పార్కింగ్, బ్యాంక్ వచ్చిన వెహికల్స్ అన్ని పార్కింగ్. పైకి కారు బ్యాంక్ దగ్గర.
ఏమైందో? నమస్తే నమస్తే. ఈయన జోరుగా తోలుతాడు కదబ్బా.
కేరళ కోయంబత్తూరు సేలము ಅದಕ್ಕೆ మెడికల్ అంటే నెక్స్ట్ కేసు ఆకులు తయారు చేసాము. ఇది నిమిషంలో ఎవరికేమి డబ్బు లేదు. ஒரு ప్రచారంలో.